హాయ్, హలో, నమస్తే, అందరికీ నమస్కారం. చాలామందికి దేవుడు ఉన్నాడా లేడా అంటే ఉన్నాడనే ఒక వర్గం అంటది, లేడు అని కొంతమంది నాస్తికులు అంటూ ఉంటారు. కానీ సైన్స్కి దేవుడికి సంబంధాలు ఉన్నాయంటే ఉన్నాయనే చెబుతున్నాయి పురాణాలలో. అందులో నిమిత్తమే ఈరోజు ఒక దేవస్థానం తీసుకుందాము. దేవస్థానం ఒక ప్రత్యేకమైనది, రామలింగేశ్వర స్వామి, శ్రీ కోటి రామలింగేశ్వర స్వామి విజయనగరం జిల్లా విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గంలోని వెలిసినటువంటి టెంపుల్ రామలింగేశ్వర స్వామి టెంపుల్. లక్షలాది మంది భక్తులు ఒక కేవలం పండగ సీజన్లో కాకుండా ఒక ముప్పై రోజుల నుంచి నలభై రోజుల పాటు కార్తీక మాసం ఉన్న టైములోని బీభత్సంగా జనం సమూహం నిండిపోతూ ఉంటుంది. ఒకటి కాశీ తర్వాత రెండో కాశీగా పిలువబడే శృంగవరపుకోట జిల్లాలోని మా సారీ నియోజకవర్గంలోని అతి పురాతనమైనటువంటి టెంపుల్ అది రామలింగేశ్వర స్వామి టెంపుల్. శివుడు ఉన్నాడా అంటే ఉన్నాడనే చెబుతారు. శివుడు ఆధ్యాత్మికత ఉన్నది అంటే నిజంగా ఉన్నాడనే చెప్తారు. కానీ శివుడు నిజంగా శివుడు ఒక్కసారి ఒంటి మీదకి వచ్చాడంటే, శివుడు ఒక్కసారి గుండెల్లోకి వచ్చాడంటే ఆ శివనామం అనేది పరుగులెట్టిస్తాది, శివతత్వం చూపిస్తాది, ధర్మాన్ని కాపాడమని చెబుతాది, ధర్మం కోసం బ్రతకమని చెబుతాది, ఆధ్యాత్మికంగా నిజాయితీగా సంకల్పంతో బ్రతకమని చెప్పే నిజమైనటువంటి ఏడు వేల సంవత్సరాల క్రితం పుట్టినటువంటి ఆ టెంపుల్ రామలింగేశ్వర స్వామి టెంపుల్, రెండో కాశీగా పిలువబడే ఈ టెంపుల్ చాలా పురాతనమైనది. ఎందుకంటే ఈ టెంపుల్ యొక్క ఆలోచన విధానాలు చూస్తే ఈ టెంపుల్కి ఆనుకొని కొండ ఉన్నది. ఆ దాని అవతల ఉన్నటువంటి మారికి కొండ, మారికి కొండకి ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే శృంగవరపు కోట దగ్గర ఉన్న రామలింగేశ్వర స్వామి వెలిసినటువంటి కొండకి పక్కనే ఉన్నటువంటి వాటర్ ఫాల్స్, ఆ కొండ మీద నుంచి పుట్టినటువంటి నిజమైనటువంటి సింహాద్రప్ప నరసింహస్వామి అక్కడ పుట్టి ఇక్కడ కాలు మోపారని కూడా పురాణాలు చెబుతూ ఉంటాయి. దీనిలో భాగంగా రామలింగేశ్వర స్వామి ఎట్లా పుట్టాడు, ఆ ప్రత్యేకత ఏంటి, దాని మీద టాప్ the స్టోరీకి ఒక్కసారి వెళ్ళి చూద్దాం. శివుడు నిజ స్వరూపం. విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలంలోని పుణ్యగిరి దేవస్థానం. ఈ దేవస్థానానికి ఎంతో ప్రత్యేకత ఉంది. చుట్టూ ఎత్తైన కొండలు, జలపాతాలు, ప్రకృతి సోయగాల మధ్యలో ఉన్న శైవశాస్త్రం పుణ్యగిరి దేవస్థానం. పరమశివుడు శ్రీ శ్రీ ఉమా కోటిలింగేశ్వర స్వామిగా వెలిసి పూజలు అందుకుంటున్న శైవ క్షేత్రం పుణ్యగిరి దేవస్థానం. ఈ పుణ్యగిరి దక్షిణ కాశీగా పేర్కొన్న క్షేత్రం. సుమారు ఏడు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన అత్యంత ప్రాముఖ్యత కలిగింది. పాండవులు అజ్ఞాతవాసం చేసే సమయంలో ధర్మరాజు ఈ క్షేత్రంలో ప్రతిరోజు పూజలు నిర్వహించేవాడని ప్రసిద్ధి చెందింది. ప్రస్తుతం పూజలు అందుకుంటున్న శివలింగం నుంచి ఆరు అడుగులు కింద భాగములో స్వయంభుగా వెలిసిన పాలరాతి శివలింగము నంది నంది వెలిసాయని చరిత్రలో తెలుపుతున్నాయి. వీటిని అనునిత్యం సంవత్సరం పొడవునా అభిషేకం చేసుకుంటూ ప్రవహించే పుట్టు పుట్ట ద్వారా ఈ దేవాలయానికి ప్రసిద్ధి చెందింది. కార్తీక మాసం మరియు మహాశివరాత్రి సందర్భాల్లో అనునిత్యం ఈ దేవాలయానికి లక్షల మంది ప్రజలు వచ్చి తన మొక్కులు తీర్చుకుంటుంటారు. ఇదేనండి ఏదేమైనా శివుడు నిజ స్వరూపం అనేది విజయనగరం జిల్లా శృంగవరపు కోట కోటలోని అక్కడ పుణ్యగిరి దేవస్థానంలో మాత్రం వంద శాతం కూడా చూపిస్తాడనేది ఇది జగమెరిగిన సత్యమనే చెప్పాలి. శివుడు ఒక్కసారి గుండెల్లోకి వచ్చాడంటే, శివుడు ఒక్కసారి మెదడులోకి నానాడంటే, శివుడు నా శివనామం ఒక్కసారి కాకుండా జీవితాంతం స్మరిస్తే నీకున్న కష్టాలు తీరుస్తాడు అని ఒక భక్తుడు కూడా చెబుతూ ఉంటున్నారు. అంతే ఏది ఏమైనా ఈ జరుగుతున్నటువంటి పరిణామాలు అన్నీ కూడా అన్ని అన్ని విధాలుగా ఏదైతే ఈ శివుడు నిజ స్వరూపాన్ని రియల్గా చేస్తారని చూపిస్తారని పురాణాలు కూడా చూపిస్తూ ఉన్నాయి, తెలుస్తూ ఉన్నాయి. Thank you, thank you very much.